చేప ఇంకా మాట్లాడుతూ ఉండగానే రాజు పొదల మధ్యను గూని శరీరం వదిలేసి తన శరీరంలో ప్రవేశించాడు. అపరాజిత పరమానందంతో, ఆహా, నా తల్లి పలికింది, నేను రాజును పెండ్లాడతాను అన్నది. రాజు కూడా సంతోషంగా సమ్మతించాడు. మంగలి తన పొరపాటు గ్రహించి చేప శరీరాన్ని వదిలి తన శరీరంలో ప్రవేశించాడు. రాజు వాణ్ణి చంపటానికి సిద్ధపడ్డాడు గాని అపరాజిత వారించింది. అందుచేత రాజు మంగలికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. మంగలి ఆ దేశం విడిచి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, స్త్రీ విముఖుడైన ఆ రాజు చివరకు నాగకన్యను పెళ్లాడటానికి ఎందుకు ఒప్పుకున్నాడు? ఆమె మూలంగా తనకు రాజ్యం తిరిగి వచ్చిందనా, లేక ఆమె మీది ప్రేమ చేతనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకు అపరాజిత చేసిన నిజమైన మహా ఉపకారం అతని శరీరాన్ని అతనికి తిరిగి వచ్చేటట్టు చేయటం. ప్రతి ప్రాణి తన శరీరాన్ని అన్నిటికన్నా అధికంగా ప్రేమిస్తుంది. ఏ ప్రేమ కూడా దానితో సమానం కాదు. రాజు నాగకన్యను ప్రేమించి ఉండవచ్చును, రాజ్యం పోయిందని విచారించి ఉండవచ్చును, కానీ తన శరీరాన్ని తిరిగి సంపాదించటం కన్నా ఆయనకు గొప్ప ఆనందం మరేది ఉండబోదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.